Hi friend hi friends, good morning, శుభోదయం. చూసారా, ఇవి నాటుకోడి గుడ్లు చిన్నగా ఉన్నాయి. ఇవాళ అయితే మన నాటుకోడి గుడ్లు కర్రీ చేసేస్తున్నాం. ఫస్ట్ అయితే ఉడక కడిగేసి ఉడకబెట్టేసుకుందాం నాటుకోడి గుడ్లు. ఎంత చిన్నగా ఉన్నాయో చూసారా సార్ ఫ్రెండ్స్. రేటు కూడా ఎక్కువ చేస్తున్నానుగా. ఆనియన్స్ కొంచెం మగ్గనిద్దామండి. ఆనియన్స్ ఉల్లిపాయలు కొంచెం అలా ఫ్రై అయిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒకసారి కలబెట్టేసుకుందాం ఉల్లిపాయలని. ఫస్ట్ అయితే తాలింపు గింజలు వేసుకున్నానండి ఆయిల్లో. ఆయిల్ తాలింపు గింజలను ఎండుమిర్చి వేసేసి ఫ్రై అయిపోయినాక కరివేపాకు వేసుకొని, కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయినాక ఉల్లిపాయల ముక్కలు వేసేసా. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసి ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన దాకా ఉంచేసి, ఇదిగోండి చింతపండు అయితే నానబెట్టేసాను. చింతపండు గుజ్జు పోసేద్దాం దాంట్లోకి. వేసుకేసి మనకు పులుపు సరిపడేంత గుజ్జు అయితే పోసేస్తా. నాటుకోడి గుడ్లు పులుసు కండి ఇది. ఇదిగోండి నాటుకోడి గుడ్లు చిన్నగా ఉంటాయి. చింతపండు గుజ్జు అయితే పోసేస్తున్నానండి.
చింతపండు పులుసు అయితే పోసా, కొంచెం మగ్గనిద్దాము. ఇక ఫ్రెండ్స్ ఉప్పు అయితే వేసేస్తున్నాం చింతపండు పులుసులోకి. అలాగే పసుపు వేసి కారం అండ్ హాఫ్ వేసా, ఒక స్పూన్ వేసా కారం అయితే. సార్ కలబెట్టేసుకుందాం. ఇది కొంచెం దగ్గర పడిందా ఉడకనివ్వాలండి. ఎగ్స్ అంటే మన ఎగ్స్ కూడా వేసేస్తున్నా. నాటుకోడిగుడ్లు పులుసు ఇది, చిన్నగా ఉంటాయి నాటుకోడిగుడ్లు. ఈ గుడ్లు వచ్చేసి మనకు ట్వంటీ రూపీస్ పడిందండి ఒక్కోటి. మామూలుగా అయితే ముప్పై రూపాయలకు అమ్ముతున్నారు, తెలిసిన వాళ్ళు ఇచ్చారు. పులుసులు వేసి ఉడికిచ్చేద్దాం ఇవి కూడా. ఇది కూర కొంచెం బాగా దగ్గర పడింది ఆ ఉడకనిస్తే సరిపోతుంది. ఒకసారి ఇలా తిప్పేసేసి మూత పెట్టేసుకుందాం. ఫైనల్గా వచ్చేసేసి మన నాటుకోడి గుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈమెగా దీంట్లోకి కొంచెం కొంచెం గరం మసాలా వేస్తున్నాం, దింపేద్దామని. కొంచెం గరం మసాలా, అలాగే ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసి ఒక్కసారి కలబెట్టేసుకొని మన నాటుకోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా స్టవ్ ఆఫ్ వేసేసుకోవడమే. టూ మినిట్స్ వేసేసి మీరు నాటుకోడిగుడ్డు పులుసు ఎలా తయారు చేస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే ఇలా రెడీ చేశాను ఈరోజు. ఫ్రై కూడా చేయొచ్చు దీన్ని. ఇదైతే ఇలా అయిపోయింది, రెడీ అయిపోయింది మన నాటుకోడిగుడ్డు పులుసు అయితే ఇయమ్మ ఇయమ్మగా పులుసు చక్కగా అన్నంలో వేసేసుకుని తింటే కమ్మగా ఉంటుంది. ఒక నా నాటు కోడిగుడ్ల పులుసు ఎట్టి మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.